సమంత ఈ పేరుకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. ఎందుకంటే ఇప్పటికే ఈమె తెలుగులో స్టార్ హీరోయిన్గా ఎదిగింది. ఏడాది నుంచి సినిమాలు చేయకుండా దూరంగా ఉన్నప్పటికీ తాజాగా ఓ మీడియా సంస్థ నిర్వహించిన సర్వేలో తెలుగులో నెంబర్ 1 హీరోయిన్ స్థానాన్ని సమంత దక్కించుకుంది. ప్రస్తుతం కథలు వింటుంది ఈ బ్యూటీ. అట్లీ దర్శకత్వంలో అల్లు అర్జున్ హీరోగా ఓ సినిమా ఫిక్స్ అయిన సంగతి తెలిసిందే. ఈ సినిమాలో హీరోయిన్ సమంతనే అని వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఇక సమంత ఎంతమంది హీరోలతో సినిమాలు చేసినప్పటికీ నాగచైతన్యతో చేసిన సినిమాలు మాత్రమే వెరీ స్పెషల్ అని చెప్పుకోవచ్చు. వారిద్దరి కాంబినేషన్ తిరగలేదు. ఏం మాయ చేసావే, ఆటోనగర్ సూర్య, మనం, మజిలీ వంటి సినిమాలలో వీరిద్దరూ జతకట్టారు. ఇక వీరిద్దరి కోసమే సినిమాలు చూసే అభిమానులు ఎంతో మంది ఉన్నారు. ప్రతి నటుడికి, ప్రతి నటికి తమ జీవితంలో ప్రత్యేకమైన సినిమాలు ఉంటాయి. అక్కినేని కుటుంబానికి సంబంధించిన అలాంటి సినిమా ఒకటి ఉంది. అదే మనం మూవీ. మనం సినిమాలో అక్కినేని నాగేశ్వరరావుతో పాటు నాగార్జున, నాగచైతన్య, అఖిల్ అందరూ కనిపించారు. వీరితో పాటు సమంత కూడా కనిపించింది. సినిమాలో నాగచైతన్యకి భార్య అయిన సమంత నిజ జీవితంలో కూడా భార్య అయింది. ఆమె అనూహ్యంగా వీరు విడాకులు తీసుకోవాల్సి వచ్చింది. మనం విడుదలై 10 సంవత్సరాలు పూర్తి కావస్తుంది. మనం సినిమాలో అక్కినేని నాగేశ్వరరావుతో పాటు నాగార్జున, నాగచైతన్య, అఖిల్ అందరూ కనిపించారు. వీరితో పాటు సమంత కూడా కనిపించింది. సినిమాలో నాగచైతన్యకి భార్య అయిన సమంత నిజ జీవితంలో కూడా అయింది. కానీ అనూహ్యంగా వీరు విడాకులు తీసుకోవాల్సి వచ్చింది. ఇక మనం విడుదలై 10 సంవత్సరాలు పూర్తి కావస్తుంది. ఈ మూవీకి సంబంధించి జరిగే వేడుకకు సమంతను పిలుస్తారా అంటూ సోషల్ మీడియా వేదికగా ప్రేక్షకులు ప్రశ్నలు అడుగుతున్నారు. సమంత ఈ ఫంక్షన్ పిలిస్తే అందరి దృష్టిలో సమంతను నాగచైతన్య ఉన్న వాల్యూ ఇంకా ఇంకా పెరిగిపోతుంది అంటున్నారు. సమంతనే కనుక మనం మూవీ సక్సెస్ మీట్లో పాల్గొంటే ఫ్యాన్స్ ఫుల్ హ్యాపీ అని చెప్పుకోవచ్చు.